గుంటూరు జిల్లా ఏపీ శాసనమండలి సమావేశాల్లో ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి 17 మంది విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ల బలవంతపు రాజీనామాలపై గౌరవ శాసనమండలి స్పీకర్ ద్వారా మంత్రి లోకేష్కు ఆధారాలు అందజేసి మాట్లాడారు.
గవర్నర్ ఆమోదంతో మాత్రమే యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ల నియమించడం, తొలగించడం జరుగుతుందన్నారు. వైస్ ఛాన్సలర్లను రాజీనామాలు చేయమని చెప్పడానికి ఏ సంబంధం లేని స్టేట్ కౌన్సిల్ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్కు ప్రభుత్వానికి ఏమి హక్కు ఉందని ప్రశ్నించారు. ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ రాజకీయ కుట్రే అన్నారు. జూన్ 26వ తేదీ నుంచి జూన్ 30 వరకు కేవలం 4 రోజుల వ్యవధిలో 17 మంది వైస్ ఛాన్సలర్లు రాజీనామాలు చేస్తే ఎందుకు దీనిపై ప్రభుత్వం విచారణకు ఆదేశించలేదని ప్రశ్నించారు. ఈ విషయాలన్నింటినీ ప్రశ్నిస్తుంటే మంత్రి లోకేష్ 2019లో వైసీపీ ప్రభుత్వంలో వీసీల రాజీనామాల విషయాన్ని ప్రస్తావించడం హాస్యాస్పదమన్నారు. అది టీడీపీ చేస్తున్న తప్పిదాల కారణంగా కోర్టు నిర్ణయం ప్రకారం జరిగిన అంశమే తప్ప రాజకీయ అంశం కాదు అని దానికి సంబంధించిన కోర్టు ఉత్తర్వులను చైర్మన్కి అందజేశారు. 2019 నుంచి యూజీసీ నిబంధనల ప్రకారం తమ ప్రభుత్వం యూజీసీ సెర్చ్ కమిటీ ఏర్పాటు చేసిన నిబంధనల ప్రకారమే వైస్ ఛాన్సలర్ నియమించడం జరిగిందన్నారు.
అపాయింట్ చేయడానికి మరి ఆ కంటెంట్ని యాక్సెప్ట్ చేసినట్టే కదా. మరి మూకుమ్మడిగా జూన్ 26వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ 4 రోజుల మధ్యలోనే 17 మంది vice chancellors out of 19 vice chancellors 17 మూకుమ్మడిగా రాజీనామా చేసినప్పుడు ఈ కంటెంట్ వాడతా ఉన్నప్పుడు మనం ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోయినాం అన్నది ఫస్ట్ పాయింట్ అధ్యక్ష. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి గౌరవ మంత్రివర్యులు నాకు చెప్పినారు, లాస్ట్ టైం కొన్ని యూనివర్సిటీస్ నేమ్స్ కోట్ చేసినారు. ఆ టైంలో 2019లో కొత్త గవర్నమెంట్ రాగానే రాజీనామాలు చేస్తున్నారు వైస్ ఛాన్సలర్స్. మరి అప్పుడు వాళ్ళు ఎందుకు చేస్తున్నారని చెప్పి ఒక మాట మెన్షన్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. దాని గురించి మీకు సబ్మిషన్ చేస్తున్నాను అధ్యక్ష. ఆ రోజు యాక్చువల్గా వైస్ ఛాన్సలర్స్ని నామినేట్ చేయడానికి ఒక సెర్చ్ కమిటీ అన్నది ఫామ్ అవుతుంది అధ్యక్ష. అందులో ప్రధానంగా ముగ్గురుతో కమిటీ ఫామ్ అవుతుంది. ఒకటి యూజీసీ నామినీ ఉంటారు, ఇంకోటి ఈసీ నామినీ ఉంటారు, ఇంకోటి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక నామినీ వేయాలి. ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి నామినీ వేసేటప్పుడు రూల్స్ ప్రకారం, యూజీసీ రూల్స్ ప్రకారం ఏం చేయాలంటే ఆ యూనివర్సిటీకి సంబంధం లేని వ్యక్తిని, ఆ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్లో సంబంధం లేనటువంటి వ్యక్తిని స్టేట్ గవర్నమెంట్ నామినీగా నామినేట్ చేయాలి. అయితే 2014-19లో అప్పుడున్నటువంటి టీడీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రిన్సిపల్ సెక్రటరీ హైయర్ ఎడ్యుకేషన్ని ఈ స్టేట్ గవర్నమెంట్ నామినీగా థర్డ్ పర్సన్గా వాళ్ళు ఆయన్ని నామినేట్ చేసింది. దాని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే ప్రిన్సిపల్ సెక్రటరీ హైయర్ ఎడ్యుకేషన్ అన్నది డే టు డే యాక్టివిటీస్లో యూనివర్సిటీస్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు కాబట్టి యూజీసీ నామ్స్ ప్రకారం ఇలాంటి డే టు డే యాక్టివిటీస్ యూనివర్సిటీస్లో ఇన్వాల్వ్ అయ్యే వ్యక్తి సెర్చ్ కమిటీలో ఉండకూడదు కాబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండడం అన్నది తప్పు అని అన్నా ఒక నిమిషం అన్నా సార్ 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 నాకు కంప్లీట్ అవుతుంది sir. Sir sir 2000 sir madam madam please madam అయిపోయింది మేడం.
ఎందుకు మీరు ఎందుకు మాట్లాడు
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న కంప్లీట్ చేయని అన్న.
అసలు ఈ
2019 జూలై 15న 2019 జూలై 15న కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది అధ్యక్ష.
డైరెక్టర్.
రిజైన్ చేశారు, కొంతమంది చేయలేదు అధ్యక్ష. మా విక్రమ్.